అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక స్త్రీ పాత కక్షలు పెట్టుకొని మీ మీద పగబట్టి మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కానీ మీ మంచి మనసు వల్ల దేవుడు మీ మీద అన్ని ప్రయత్నాలను విఫలం చేస్తారు. ఒక వయసు మీరినటువంటి వ్యక్తికి తన యొక్క సమస్య పరిష్కారంలో మీరు చక్కగా వారికి సహాయం చేయడం జరుగుతుంది. అందువల్ల మీకు మంచి దీవెనలు అనేవి అందుతాయి. ప్రపంచపు మిగతా అన్ని పాటలను కూడా మీరు మర్చిపోయేలాగా చేసే ప్రేమ సంగీతాన్ని ఈరోజు మీరు చెవుల నిండా వినబోతున్నారు. ఆరోగ్యం ఆఫీసులో చర్చ అనేది కూడా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీకు అనుకూలమైన ఫలితాలు ఈరోజు కలగబోతున్నాయి. ప్రజలు మీ గురించి ఏమనుకుంటున్నారో మీరు ఈరోజు ప్రజలకు ఎక్కువ ప్రాముఖ్యత అసలు ఇవ్వకండి. మీకు సరైనటువంటి విషయాలను అంగీకరించడానికి ప్రయత్నిస్తూ ఉండండి. పని యొక్క వేగం అకస్మాత్తుగా పెరుగుతుంది. ఈరోజు మంచి చెడు రెండు కూడా ఉంటాయి మనుషులలో. మీరు ఎక్కువగా మంచినే స్వీకరించండి. అలా చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు అనేవి తొలగించబడతాయి ఈరోజు. ఇది గుర్తించదగినటువంటి విషయము. ఈరోజు మీరు చూసినట్లయితే మీకు సరైనటువంటి నిర్ణయం తీసుకునేటటువంటి రోజుగా ఉంటుంది. ఒక విషయంలో మీరు ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. పెద్ద లక్ష్యం సాధించబడుతుంది. విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంది. యువత వారి కెరీర్పై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీకు సమయం యొక్క అన్ని మూలాలు కూడా ఈరోజు సమయం ప్రకారమే మీకు సానుకూలంగానే మరి కనిపిస్తున్నాయి. మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి రోజు కాబట్టి మీరు ఈరోజు సమయాన్ని ప్రకారం పనులు చేయాల్సి ఉంటుంది. దుర్వినియోగం చేయకండి. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. అయితే భార్యకు ఉన్నటువంటి సమస్యలను మీరు ఈరోజు తొలగించాల్సి ఉంటుంది. లేకపోతే ఆ సమస్యలు పెరిగి పెద్దదిగా అయ్యే అవకాశాలు కూడా మరి కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే పరిహారం కూడా చేయాల్సి ఉంటుంది. లక్కీ సంఖ్య 58, లక్కీ కలర్ మెజెంటా. మరి పరిహారంలో ఒక నల్ల బట్టను తీసుకోవాల్సి ఉంటుంది. ఆ నల్ల బట్టలో 8 నల్ల ఉమ్మెత్త కాయలు వేసుకోవాలి. మూట కట్టేసి ఎడమ చేతితో 16 సార్లు మీ మీద నుండి తిప్పుకోవాలి, యాంటిక్ లాగా. తిప్పుకున్న తర్వాత ఆ యొక్క నల్ల బట్టతో ఉన్నటువంటి నల్ల ఉమ్మెత్త కాయలతో సహా కాల్చేసి బూడిదను పారేటటువంటి నీళ్లలో ప్రవహింపచేయటం ద్వారా మీకున్నటువంటి నెగిటివిటీ అంతా కూడా తొలగించబడుతుంది. మరియు మీకున్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. మీకు ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారనేటటువంటి ఆలోచన ఉంటే గనక ఆ ప్రయోగాలు కూడా విఫలమైపోతాయి. మీకు అంతా శుభప్రదంగా ఉంటుంది. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. శివలింగానికి పూజలు సమర్పించండి. మీకు మేలు కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.